చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఏదైనా పొలిమేరలు దాటొచ్చినప్పుడు కానీ, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ జరిగినప్పుడు కానీ కంపల్సరీ వాళ్ళకి దిష్టి తగులుతుంది. ఆ దిష్టి వాళ్ళకి తగలకుండా ఉండడానికి వాళ్ళకి ఎర్ర నీళ్లు తీస్తూ ఉంటాం కదా. ఆ ఎర్ర నీళ్లు ఎలా తయారు చేసుకోవాలి, ఆ ఎర్ర నీళ్లు తీయడం వలన ఉపయోగం ఏందో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎర్ర నీళ్లు తయారు చేసుకోవడం కోసం ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సున్నం కలుపుకుంటే అవి ఎర్రగా వచ్చేస్తాయి. మనం దిష్టి తీయడానికి వీటిని ఉపయోగిస్తున్నాం కాబట్టి ఆ నీళ్ళల్లో మనం 2 ఎండుమిరపకాయలు, కొంచెం జుట్టు, అలాగే తాటాకు ఎక్కడన్నా దొరికితే ఆ తాటాకు ముక్కని దాంట్లో తుంచి వేసుకోవాలి. ఆ వాటర్ మీద ఒక తమలపాకు పెట్టుకొని ఆ తమలపాకు మీద కర్పూరం వెలిగించుకొని మనం దిష్టి తీసుకుంటే పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎటువంటి నరదిష్టి తగలకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఈ దిష్టి తీసేటప్పుడు ఎడం వైపు నుంచి 3 సార్లు, కుడి వైపు నుంచి 3 సార్లు తీసి పైనుంచి కిందకి 3 సార్లు తీసి ఆ ఎర్ర నీళ్ళని నుదుటిన బొట్టులా పెట్టాలి. ఆ తర్వాత ఈ ఎర్ర నీళ్ళని ఎవరు తొక్కని ప్లేస్లో గానీ లేకపోతే ఏదైనా కాలువలో గానీ పారబోయాలి.